ఆస్ట్రోయోగి మొదటి జ్యోతిష సంప్రదింపులు ఉచితం. ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి.
మేషరాశి ఓవర్వ్యూ.
ఈరోజు ఎటువంటి వివాదాలలోనూ చిక్కుకోకుండా ఉండటానికి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా మీ బాస్తో కానీ మీ సహచరులతో కానీ మీరు పనిచేసే చోట చిన్న చిన్న వాదనలతో మీరు తలదూర్చవద్దు. ఒక్కోసారి మీరు కరెక్ట్గా ఉన్నా మీరు నిందలను భరించాల్సి వస్తుంది.
మేషరాశి రొమాన్స్.
ఈరోజు మీ భాగస్వామి చెప్పేదంతా మీరు శ్రద్ధగా వినాల్సిన అవసరం ఉంది. వాళ్ళు తమను తక్కువగా భావించుకోవచ్చు. మీకు వారి అవసరాల గురించి చెప్పుకోవచ్చు. చెవులను మీ హృదయాన్ని లగ్నం చేసి వారు చెప్పిందంతా కడు శ్రద్ధగా వినండి. మీరు వారిని అర్థం చేసుకుంటున్నారని చూపించగలిగితే మీ ఇద్దరి మధ్య ఉండే అనురాగ బంధాలు నిజంగా అభివృద్ధిని సాధిస్తాయి.
మేషరాశి కెరియర్.
మిమ్మల్ని గర్వంతోనూ ఉత్సాహంతోనూ నింపివేస్తుంది ఈరోజు. మీ కెరీర్ పై పైకి ఎగసి పడుతోంది. ఈ శుభ పరిణామం ఒక ఆబోతును దాని కొమ్ములతో పట్టుకుని మీ అరచేతిలో బంధించినట్లు మీరు ఫీల్ అయ్యేటట్లు చేస్తుంది. మీ పనికి సంబంధించినంత వరకు మీ కళ్ళ ముందే మీ దారిలోని అడ్డంకులన్నీ మాయమైపోతాయి. ఇంకేం దూసుకుపోండి ముందుకు.
మేషరాశి ఫైనాన్స్.
మీలో ఉండే ధైర్యమైన స్వభావం, ముందుకు దూసుకుపోయే గుణం, రిస్క్ తీసుకునే ధైర్యం ఈరోజు మీకు ఆర్థికంగాను వృత్తిపరంగాను విజయం సాధించడానికి మార్గం సుగమం చేయగలవు. టూరిజం రంగంలో మీరు ఉంటే కొన్ని ఆర్థిక లాభాలను గడించే అవకాశాలను అందిపుచ్చుకోవచ్చనే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ రోజు మీ దారిలో మీకు తారసపడి ఏ అవకాశాన్నైనా సరే వదిలిపెట్టకుండా అందిపుచ్చుకోండి. ఊహించిన రిస్కులను తీసుకోవడానికి మీ సంసిద్ధత మిమ్మల్ని చివరికి అధిక లాభాల వైపు నడిపిస్తుంది.
మేషరాశి హెల్త్.
కొంతమందికి ఈరోజు చాలా అలసటగా ఉండవచ్చు. మామూలుగా ఉండే నొప్పులు మిమ్మల్ని బాధిస్తూనే ఉంటాయి. ఇవి మిమ్మల్ని మీరు చురుకుగా చేస్తూ ఉండే ఎక్సర్సైజులను చేయనివ్వకుండా నిరోధిస్తున్నట్లుంటాయి. ఏమైనప్పటికీ మీ శ్రేయస్సు దృష్ట్యా మీరు కొద్దిపాటి ఒక చిన్న నడకతో బయటకు వెళ్ళి తిరిగి వస్తే బాగుంటుంది, కాస్త యాక్టివ్గా ఉండటానికి. మీ ఆరోగ్యాన్ని మీలోని నెగిటివ్ ఆలోచనలు కూడా పాడు చేయవచ్చు. వ్యాధులు ఏమైనా ఉంటే ఇంకా ముదిరిపోయేటట్టు చేస్తుంది. మీరెప్పుడూ పాజిటివ్ దృక్పథంతో ఉండండి. ఇది మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. అలాగే మీలోని వ్యాధి నిరోధక శక్తిని కూడా వృద్ధి చేస్తుంది.
వృషభ రాశి ఓవర్వ్యూ.
ఈరోజు భేదాభిప్రాయాలు, చిక్కులు, చిన్న చిన్న సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఏ విధమైన వివాదాలలోనూ చిక్కుకోకుండా జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ ఏ విషయమైనా తీవ్ర రూపం దాల్చి అవకాశం ఉంటే మీరు క్లియర్గా, నిర్మలంగా ఉండండి. దృఢంగా ఉంటే మంచిది. మీరు అనుకున్నవి నెరవేరినప్పుడు మీరెంతో నిబ్బరాన్ని పాటించాల్సి ఉంటుంది.
వృషభ రాశి రొమాన్స్.
ప్రణయ జీవితంలో ఈరోజు మీకు ఒక శుభదినం వంటిది. ఈ మధ్య మీరు మీ భాగస్వామితో గడిపిన కొన్ని మధుర క్షణాలను నెమరు వేసుకోండి మరోసారి. అలాగే ఇటువంటి ప్రేమమయమైన సామరస్యాన్ని మీ ఇద్దరి మధ్య ఇంకా ఎలా అభివృద్ధి చేయాలని ఆలోచించండి.
వెంటనే బయలుదేరి బయటపడి కాస్త ఖుషీగా ఆనందంగా కాలక్షేపం చేయటం మర్చిపోకండి. కొన్ని ఆసక్తికరమైన కథలను ఇద్దరూ కలిసి నవ్వులతో పంచుకోవడానికి ఇది మంచి టైము.
వృషభ రాశి కెరియర్.
ఈరోజు మీరు కేవలం చెమటోడ్చి కష్టపడి టీం మెంబర్ల సహకారంతో పాటు పురోగతిని సాధించగలుగుతారు పనిలో. మీలో ఉండే టీం బిల్డింగ్తో మోటివేషనల్ నైపుణ్యాన్ని కూడా జత చేసి ఒక గ్రూప్ మీటింగ్ కోసం అందరినీ పిలిచి ఒకచోట మీటింగ్ పెట్టండి. మీరు వారి నుండి ఏమి ఆశిస్తున్నారో వారికి స్పష్టంగా వివరంగా చెప్పండి. అలాగే వారికి కూడా మీ సహాయ సహకారాలు ఇవ్వండి పూర్తిగా. మీరందరూ కలిసి ముందుకు పెద్ద పెద్ద అడుగులు వేస్తూ విజయ పథాన్ని సాగిపోతారు.
వృషభ రాశి ఫైనాన్స్.
మీలో ఉన్న ప్రత్యేకమైన సాంకేతిక నైపుణ్యం మీకు బహువిధాల ప్రశంసలను తీసుకొస్తుంది. అలాగే ఆర్థిక బోనసులు కూడా. మీరు చాలా కాలంగా పెండింగ్లో ఉన్న కొన్ని సమస్యలను పరిష్కరించడం వల్ల ఇది సాధ్యమవుతుంది. ఇది మీ సహోద్యోగుల నుండి మీరు గౌరవాన్ని పొందేటట్టు చేయటమే కాదు, కాలక్రమేణా మీలో ఉండే శక్తిని ఇంకా పెంపొందిస్తుంది. మీరు ఇంకా ఎక్కువగా సంపాదించాలనే ఆశయాన్ని కూడా సాధించుకునేందుకు మీలో ఉన్న శక్తి సామర్థ్యాలను అభివృద్ధి పరుస్తూ కష్టపడి చేసిన శ్రమ, కృషి ఈరోజు రివార్డులు తీసుకొస్తాయి మీకు. ఎందుకంటే మీలో కొందరికి ఈరోజు ప్రమోషన్ రావచ్చు కాబట్టి. అయితే ప్రమోషన్తో వచ్చే ఆర్థిక లాభాల గురించి కూడా ఆలోచించండి. ఎందుకంటే దీర్ఘకాలంలో మీరే లబ్ధిదారులు కావచ్చు, ఇంక్రిమెంట్తో కానీ లేకుండా కానీ.
వృషభ రాశి హెల్త్.
మీరు ఆధ్యాత్మిక మార్గాన్ని అనుసరిస్తూ ఉండడం వల్ల ఈరోజు మానసికంగాను శారీరకంగాను కూడా మంచి ఆరోగ్యాన్ని కలిగి ఉంటారు. ఇది మీ మానసిక ఒత్తిడిని తగ్గిస్తూ మీకు మానసిక భౌతిక క్షేమాన్ని ప్రసాదిస్తుంది. అందుచేత మీ శ్రేయస్సు దృష్ట్యా ఆధ్యాత్మిక చింతనతోనే ఉంటూ కాలక్షేపం చేస్తూ ఉండండి. దీర్ఘకాలపు మానసిక మరియు భావావేశంతో కూడుకుని ఉండే ప్రశాంతతతో ఉన్నామనే భావనతో.
మిథున రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీరు సోషలైజ్ చేయడం, పార్టీ ఇవ్వడం పైన ధ్యాస. మీ పని మీద ఇతర ముఖ్యమైన విషయాలపైన మనసు పెట్టడానికి టైం లేదు. మీ బాధ్యతలను గురించి ఏదైనా చేయాల్సి ఉందన్నా అది చెవులకెక్కదు. ఈరోజు అవిశ్రాంతంగా నిరుపయోగంగా కూర్చొని ఉండే పరిస్థితిని మీరు తెచ్చుకున్నారు. దీని నుండి బయటపడటం మంచిది.
మిథున రాశి రొమాన్స్.
ఈరోజు మీ ప్రణయ జీవితంలో సాధారణంగా గడిచిపోతూ ఉండే బోరుగా ఉండే దైనందిన ధోరణితో అలసిపోయి ఉంటారు. ఈ రొటీన్ జీవితంలో కాస్త మార్పును తీసుకురావడానికి, దానిని కాస్తంత రుచికరంగా చేయడానికి టౌన్ ప్రక్కకు వెళ్ళి కొంచెం సోషలైజింగ్తో కాలక్షేపం చేయండి. మీ భాగస్వామితోనే వెళ్ళండి, లేకపోతే మీతో పాటు కొంతమంది ఇతర దంపతులను కూడా తీసుకువెళ్ళండి. మీలో ఉన్న ఆయాసం మాయమవడాన్ని మీరు గమనిస్తారు. ప్రణయ ప్రపంచంలో ఈరోజు కాస్త సాహసాన్ని దేనైనా చేయండి. ప్రోత్సాహకరమైన ఫలితాలను అందుకుంటారు.
మిథున రాశి కెరియర్.
టీం వర్క్కు ఈరోజు అమోఘమైనది. మీ టీం మెంబర్లందరూ మిమ్మల్ని గమనించేటట్లుగా మీరు అందరినీ మోటివేట్ చేస్తారు కాబట్టి టీం లీడర్కు అవుట్ ఆఫ్ టర్న్ ప్రమోషన్ మీకు వచ్చినా రావచ్చు.
స్వయం ఉపాధిపై పని చేసుకుంటూ ఉండేవారు విదేశాలలో ఉండే ప్రాజెక్టును అందుకోవచ్చు. అయితే అది కొంచెం నెమ్మదిగా కదులుతుంది, కానీ క్రమేపీ ఊపందుకొని విజయవంతమవుతుంది.
మిథున రాశి ఫైనాన్స్.
ఈ రోజు మీ ఆర్థిక పరిస్థితికి సంబంధించి మీరు పాటించవలసిన మార్గదర్శక సూత్రం వ్యాపారాన్ని ఇతర రంగాలకు విస్తరింపచేయడం. ఈ రోజు మీరు సావధానంగా ఆలోచించవలసిన రోజు. మీరు చేసిన ఆదా పొదుపును, ఆర్థిక స్తోమతను ఇతర రంగాలలోకి ఎలా ఉపయోగించాలి వీలైనంత వరకు అని. ఆర్థిక పెట్టుబడులు పెట్టడానికి మీ ముందున్న వివిధ రకాలైన అవకాశాలను పరిశీలించండి. వివిధ పథకాలలో మీరు పెట్టుబడి పెట్టడానికి ఇది అనువైన టైము. చివరికి ఈ రోజు మీరు చేపట్టిన చర్యలు మీకు అనేక ఆర్థిక లాభాలను చేకూరుస్తాయి.
మిథున రాశి హెల్త్.
ఈ రోజు మీరు మీ యొక్క అంతర్ సౌందర్యాన్ని ఫోకస్ చేయవలసి ఉంటుంది. ఇన్నాళ్ళు మీరు బాహ్య సౌందర్యం మీదే మీ మనసును లగ్నం చేసి ఉన్నారు కాబట్టి మీ అంతటి మీరు ప్రోత్సాహకరమైన సందేశాలను ఇచ్చుకుంటూ అధికమైన ఆత్మాభిమానాన్ని పోషించుకుంటూ ఉండేట్టుగా చూసుకోండి. ఔదార్యాన్ని చూపిస్తూ దాన ధర్మాలు చేస్తూ ఉండండి. అవి తిరిగి మిమ్మల్ని గర్వపడేలా చేస్తాయి. మీరు అంతర్లీనంగా ఫీల్ అవుతున్న ఆరోగ్యకరమైన కాంతి మీ చుట్టూ ఉండేవారిలో కూడా తప్పకుండా ప్రవేశిస్తుంది. ఈరోజు చివరికి మీరు పోగొట్టుకున్న నమ్మకాన్ని, విశ్వాసాన్ని మీరు తిరిగి పొందగలుగుతారు. అలాగే ఇంకా ద్విగుణీకృతమైన ఆత్మవిశ్వాసంతో ఉంటారు.
కర్కాటక రాశి ఓవర్వ్యూ.
ఈ టైంలో మీకు కష్టతరమైన ఒక దానిని చేయడానికి సిద్ధమవుతున్నారు. మీరు చేయబోయేదేమిటో రిఫ్లెక్ట్ చేయడానికి కొంత టైం తీసుకోండి. మీరు చేసేదేమిటి అన్నదానిపై ముందుకు సాగిపోండి. తర్వాత స్పష్టమైన ఆలోచనలతో, మైండ్తో కంగారు పడకండి. మీరు తప్పులు చేయవచ్చు. తప్పులు చేయటమే విజయానికి నాంది అని గుర్తించండి.
కర్కాటక రాశి రొమాన్స్.
మీరు ఒంటరి వ్యక్తి గనుక అయినట్లయితే ఈరోజు మీ డేట్స్ కోసం అభ్యర్థనలు మిమ్మల్ని ముంచెత్తుతున్నాయని మీరు గ్రహిస్తారు. వాటిలో ఉన్న వాటిని జాగ్రత్తగా ఎంచుకోండి. మీకు నచ్చినవి మీరు ఓవర్ బుక్ అయిపోకుండా ఉండేందుకు ఒక షెడ్యూల్ తయారు చేసుకోండి. ఈ మాదిరి అటెన్షన్ ఉన్నప్పటికీ మీరు ఇంకా మిమ్మల్ని ఆకర్షించిన ఒకరిని కలుస్తారు. అయితే మొదటిసారిగా ఎలా పలకరించాలి, ఇటువంటి దానిని ఎలా ప్రారంభించాలన్న దాంట్లో అనిశ్చితంగా ఉంటారు మీరు. ఇటువంటి సామాజిక సందర్భాలను ఎంజాయ్ చేయండి. అలాగే ఎవరిని కూడా సీరియస్గా తీసుకోకండి. సరదాగా కాలక్షేపం చేయడానికి ఈరోజు.
కర్కాటక రాశి కెరియర్.
ఈ సమయంలో మీ సహచరులు మీకు అనుకూలంగా ఉంటారు. నాటకీయ ఫక్కీలో మీ కెరీర్ చార్టు వృద్ధి చెందడాన్ని చూపిస్తుందని ఆశించవచ్చు. పట్టుదల మరియు కఠోర పరిశ్రమ క్రమేపీ పురోగతిని సాధించి పెడతాయి. మీరు చేస్తున్న మంచి పనులను కొనసాగిస్తూనే ఉండండి. ఏమైనప్పటికీ ఓడిపోయి సారీ ఫీల్ అవుతూ దయనీయమైన స్థితిలో ఉన్న వారి పట్ల మీరు దయ చూపించవలసిన విషయాన్ని కూడా మీరు జ్ఞాపకం ఉంచుకోవాల్సిన అవసరం ఉంది.
కర్కాటక రాశి ఫైనాన్స్.
మీలో ఉండే సృజనాత్మకత మీరు ఆర్థిక రంగంలో విజయం సాధించడానికి తోడ్పడుతుంది.
అనుభవజ్ఞులైన సీనియర్ సహోద్యోగుల నుండి మంచి ఐడియాలు, సలహాలు మీకు అదనపు వార బోనస్ వంటివి. రచయితలు వారి ప్రణాళికలను ఆచరణలో పెట్టడానికి మంచి రోజు ఇది. ఈ రోజు మీ మార్గంలో మీకు తారసపడే ఆర్థిక అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. మీలోని ప్రతిభను ప్రదర్శించడానికి ఇవి మంచి అవకాశాన్ని ఇస్తాయి మీకు. దానిని సరిగ్గా సద్వినియోగం చేసుకోవటం మీ వంతు.
కర్కాటక రాశి హెల్త్.
ప్రస్తుతం మీరు ఒక దుర్ఘటనలో చిక్కుకునే అవకాశం ఉంది. అందుచేత జాగ్రత్తగా, అప్రమత్తంగా ఉండండి. పనిలో ఉన్నప్పుడు కానీ, ప్రయాణం చేస్తున్నప్పుడు కానీ గాయాలు సంభవించే అవకాశం చాలా ఉంది ఈరోజు. అప్రమత్తంగా, మెలకువగా ఉండండి. అంతా జరిగిపోయిన తర్వాత సారీ ఫీల్ అయ్యే కంటే ముందు జాగ్రత్తతో ఉంటే మంచిది కదా. ట్రాఫిక్ నిబంధనలను పాటించండి. పదునుగా ఉండే సాధనాలను, ఎలక్ట్రిక్ ఉపకరణాలను మరియు నిప్పుతో ఎక్స్ట్రా జాగ్రత్తతో ఉండండి.
సింహరాశి ఓవర్వ్యూ.
మీరు చాలా కాలం క్రితం పోగొట్టుకున్నదొకటి ఈరోజు తిరిగి కనిపించటంతో మీ మొహం మీద ఒక చిన్న చిరునవ్వు చిందులాడుతుంది. ఒక్కసారిగా ఈరోజు మీ అదృష్టం బాగుండటం వల్ల ఇటువంటి చిన్న చిన్న సంతోషకరమైన సంఘటనలు జరుగుతూ ఉంటాయి రోజంతా. మిమ్మల్ని వెలుగుతో నింపివేయడానికి ఎన్నో అవకాశాలు కాచుకుని ఉన్నాయి. ఇక మీదే ఆలస్యం.
సింహరాశి రొమాన్స్.
ఈ రోజు మీ ప్రణయ ప్రవాహంలో మీరు కాస్త నెమ్మదిగా, శాంతంగా సాగిపోవాలి మీ భాగస్వామితో. మీరు ఒక అనవసరమైన వాగ్వివాదంలో దిగే అవకాశం కనిపిస్తోంది కాబట్టి కొన్ని అనవసరమైన విభేదాలు, కలహాలతో మీరు బాధపడుతూ ఉండవచ్చు. అయితే మీ భాగస్వామికి మీ ప్రేమకు గుర్తుగా ఏదైనా ఒక చిన్న బహుమతినిస్తే ఈ ఉద్రిక్తత తగ్గిపోయి సామరస్యం, సౌహార్దం అనేది మీ అనురాగ బంధంలో వెల్లివిరుస్తాయి మరోసారి.
సింహరాశి కెరియర్.
ప్రమోషన్ కానీ, వ్యాపారంలో విజయం సాధించడం కానీ జరిగే అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. మీ కళ్ళను చెవులను తెరుచుకుని ఎదురు చూస్తూ ఉండండి. ఎందుకంటే ఇన్నాళ్ళు మీరు ఎదురు చూస్తూ ప్రోత్సాహాన్ని ఈ రోజు మీరు అందుకోగలరు కాబట్టి. లేకపోతే మీ వ్యాపారంలో మంచి ప్రగతిని చూస్తూ ఉండవచ్చు ఈరోజు. మీరు పనిచేసే చోట మార్పును చూడగలిగే ఈ రోజు ఇది. అంచేత బహుశా మీరు ఒక వెలుగు వెలిగే రోజు కావచ్చు. All the best.
సింహరాశి ఫైనాన్స్.
ప్రస్తుతం మీకు చాలా ఒత్తిడితో ఉన్న టైం ఇది. ఇది ఆర్థికంగా ఆలోచిస్తే. కానీ మీరు మాత్రం మీ హుందాతనాన్ని నిలబెట్టుకుంటూనే ఉన్నారు. పెద్ద పెద్ద కొనుగోళ్లు చేయాలా వద్దా అనే విరుద్ధ భావాలను కలిగి ఉన్నారు మీరు. అలాగే డబ్బును ఆదా చేయాలని కూడా, పెరిగిపోతున్న ఖర్చులను తట్టుకోగలిగేలాగా చాలినంత డబ్బును సంపాదించాలని మీరు ఆశిస్తూనే ఉన్నారు. అందుచేత ప్రస్తుతానికి మీ ఆర్థిక విషయాలలో హేతుబద్ధంగా ఉండండి, సమతౌల్యాన్ని పాటిస్తూ భవిష్యత్తులో మీ ఆర్థిక లక్ష్యాలను నెరవేర్చుకోగలుగుతారు.
సింహరాశి హెల్త్.
ఈరోజు మీరు ఆరోగ్యంగా ఉన్నట్లు ఫీల్ అవుతూ ఉంటారు. ఈ మధ్యకాలంలో మీరు ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం, మంచి ఆహారపు అలవాట్ల మీద ఫోకస్ చేసి ఉండటం వల్ల మీరు ఈరోజు కులాసాగా మంచి ఆరోగ్యంతో ఉన్నట్లు ఫీల్ అవుతారు. అయితే మీ వ్యాయామాన్ని మాత్రం మరవకండి. మీరు అధిక బరువును పొందకుండా ఉండటానికి మీరు నిర్దేశించుకున్న ఆరోగ్య లక్షణాలు లక్ష్యాలను సాధించడం కోసం వ్యాయామం తప్పనిసరి. సమీకృత వ్యాయామం లేకుండా మీ ఆరోగ్య లక్ష్యాలకు చేరుకోవడం చాలా కష్టం. క్రొత్త ఫిట్నెస్ ప్రోగ్రాం ఏదైనా ఉంటే మొదలు పెట్టండి. ఈరోజు కాస్త బద్ధకాన్ని విదిలించుకోండి.
కన్యా రాశి ఓవర్వ్యూ.
ఇంటి వద్దనే ఉండి ఒక సంతృప్తికరమైన రోజును గడుపుతారు. ఈవేళ మీరు మీ కుటుంబంలో ఉండే అందాన్ని, ఆనందాన్ని ఆస్వాదిస్తారు. వారు మీకిచ్చే సహాయ సహకారాలు, అండదండలు మిమ్మల్ని వారికి సదా కృతజ్ఞులుగా, విశ్వాసపాత్రులుగా ఉండేటట్లు చేస్తాయి. కాబట్టి మీరు వారి ప్రాపకాన్ని ఎప్పుడూ పొందేటట్టు ప్రయత్నించండి.
కన్యా రాశి రొమాన్స్.
మీ సంబంధ బాంధవ్యాల నుండి మీరేమి ఆశిస్తున్నారు అన్న విషయంపై ఫోకస్ చేసి ఈరోజు మీరు ఆ దిశగా పనిచేయవలసి ఉంటుంది. మీ కోరికలను, ఆశయాలను మీ భాగస్వామికి చెప్పండి. ఆమె వద్ద నుండి ప్రోత్సాహకరమైన స్పందనను అందుకోండి. ప్రస్తుత తరుణంలో మీరు ఆశించేది ఒకరికొకరు కలిసి ఉండి తమ బాహుబంధాలలో ఇమిడిపోయి ఆనందాన్ని జుర్రుకోవాలని, ఊరికే అలా రిలాక్స్ అవ్వాలని అంతే. మీరు ఇంకా ప్రేమ, ఆప్యాయత కోసం చూస్తున్నారంటే మీ కళ్ళను, మీ అవకాశాలను అలాగే తెరిచిపెట్టుకుని చూస్తూ ఉండండి. మీరు కావాలని కోరుకునేవారు మీ ముందే ఉన్నారని మీరు గ్రహిస్తారు.
కన్యా రాశి కెరియర్.
మీ ఉద్యోగంలో మీ ఆశయాన్ని నెరవేర్చుకోవాలంటే మీరింకా క్రియాశీలకమైన హుషారైన విధానాన్ని అవలంబించాల్సి ఉంటుంది. పట్టుదలతో ఉండి గట్టి కృషి చేయండి దాన్ని సాధించేందుకు. మీ పాజిటివ్ దృక్పథం, ఆలోచన విధానం మీ అంకిత స్వభావంతో జత చేయబడి ఉండటం మీకు రావలసిన అర్హత ఉన్న విజయాన్ని తెచ్చిపెట్టగలవు. మీలో ఉండే పాజిటివ్ దృక్పథాన్ని ఉపయోగించుకొని మీ ఉద్యోగానికి చేయూతనివ్వండి. మీ యొక్క ఉత్సాహం, హుషారైన స్వభావం మీ యాజమాన్యానికి మీపై ఒక మంచి ఇంప్రెషన్ కలుగజేస్తాయి. రాబోయే కాలంలో ఇది మీకు చాలా లాభదాయకంగా ఉంటుంది.
కన్యా రాశి ఫైనాన్స్.
మీకు సంబంధించిన వృత్తి రంగంలో సంభవిస్తున్న అభివృద్ధికరమైన మార్పుల గురించి తెలుసుకుంటూ వాటిని అనుసరిస్తూ ఉండండి. మారుతున్న నవీన పరిస్థితుల దృష్ట్యా మీకు సంబంధించిన రంగంలో మీరు నిష్ణాతులై ఉన్నప్పుడు మాత్రమే ఇంకా అధిక జీతాన్ని ఇవ్వమని మీ యజమానిని అడగగలిగే స్థితిలో ఉంటారు. అయితే ప్రస్తుతం పనిలో ఉన్న ఒత్తిడిని తట్టుకుంటూ మీరు ఎక్స్ట్రా శక్తి కోసం ప్రయత్నించాలి. మీ మార్గంలో అడ్డం వచ్చే వాటన్నిటిని అధిగమించగలిగినప్పుడే మీరు సంపాదనను పెంచుకోగలిగే స్థితిలో ఉంటారు.
కన్యా రాశి హెల్త్.
రోడ్డు మీద చాలా జాగ్రత్తగా ఉండండి. ఏమైనా సరే స్పీడ్గా వెళ్ళటం మానివేసే రోజు మీరు ఎక్స్ట్రా అప్రమత్తతో ఉండాల్సి ఉంటుంది.
ముఖ్యంగా స్పీడ్ లిమిట్స్ను అతిక్రమించే అవకాశం ఉన్న హై రోడ్లలో. అలాగే ఈరోజు ఇటువంటి రోడ్లపై ప్రయాణం మీరు చేసే సూచనలు కనిపిస్తున్నాయి. మీ సీటు బెల్ట్ను తప్పకుండా కట్టుకోండి. అప్రమత్తతతో మెలకువగా మీ జాగ్రత్తలు మీరు ఉంటూ డ్రైవింగ్లో ఇబ్బంది పడకుండా తప్పించుకుంటూ డ్రైవ్ చేస్తూ ఉండండి. ఈరోజు స్పీడ్ లిమిట్లను దాటకుండా వాటికి లోబడి ఉంటే మంచిది.
tula rasi ఓవర్వ్యూ.
మీ స్నేహితులతోనూ మీ ఆప్తులతోనూ ఉండే సంబంధ బాంధవ్యాలు ఈ టైంలో కొంత బాధాకరంగా తయారవచ్చు. మీలో ఉండే ఉద్రేక, నెగటివ్ ఆలోచనలను రానిచ్చే సమయం కాదిది. దాని బదులు మీరు ఉభయులు గడిపిన మంచి ఘడియలను గుర్తు చేసుకుంటూ మీరిద్దరూ ఒకరికొకరు ఏమిటో గ్రహిస్తే మీ బాంధవ్యం ఇంకా మెరుగుపడుతుంది.
tula rasi రొమాన్స్.
కొన్ని అసౌకర్యమైన ఇబ్బందికరమైన సమస్యలు సమస్య పోవడంతో ఈరోజు మీ ప్రణయానికి అవకాశాలు మెరుగవుతూ ఉండటం గమనిస్తారు. మీరు మీ భాగస్వామితో వీటిని గురించి వివరంగా మాట్లాడటానికి కాస్త టైం తీసుకోండి. మీ ఆశయాలు, మీ కోరికల విషయంలో మీరు స్పష్టంగానే ఉన్నట్లు చూసుకోండి. తరువాత సంభవించబోయే అనవసరపు అపార్థాలు, అపోహలకు తావివ్వకుండా ఈ రోజు అంతమయ్యే టైంకి మీరు అన్ని విషయాలను గురించి మాట్లాడటం పూర్తి చేయండి. చిరాకుతో నిద్రకు ఉపక్రమించకండి. మీరు విషయాన్నంతటినీ నివృత్తి చేస్తే, సందేహాలన్నింటినీ తీరిస్తే మీ భాగస్వామి మిమ్మల్ని సరిగ్గా అర్థం చేసుకోగలరు. ఈరోజు
tula rasi కెరియర్.
ఈరోజు మీరు ఆశించిన దానికంటే మీరు ప్రారంభించిన ప్రాజెక్టు చాలా నెమ్మదిగా సాగుతున్నట్లు మీరు గమనిస్తారు. అయితే ముందుగా కొంత మందగమనంలో ఉన్న ఈ ప్రాజెక్టు ముందుకు సాగిపోతుంది. ఏమైనప్పటికీ మీరు మీ ముందు చూపుతో సాగిపోతూ ప్రగతిని సాధించడానికి చివరికి ఈ ప్రాజెక్టు గణనీయమైన పురోగతిని తెస్తుంది.
tula rasi ఫైనాన్స్.
ఈ రోజు భాగస్వామ్యంలో చేరడం వల్ల మీరు ఆశించిన ప్రోత్సాహకరమైన ఫలితాలు ఏమీ కనబడవు. ఏమైనా సరే అటువంటి దానిని ప్రస్తుతానికి విరమించుకోండి. బహుశా మీతో ఇతరులెవరూ వ్యాపారపరంగా ఇమడలేకపోతుండవచ్చు. చివరికి ఇది భవిష్యత్తులో మీరు విడిపోవటానికి దారితీయవచ్చు.
tula rasi హెల్త్.
మీ సాంఘిక జీవితాన్ని మీ దైనందిన ఫిట్నెస్ రొటీన్కు ఏ విధంగా జత చేయడం జరిగినా అది మీకు సరైన పంధాలో మీ ఫిట్నెస్ లక్ష్యాల వైపు తీసుకెళ్లడానికి దోహదపడుతుందని గ్రహిస్తారు. ఈరోజు ఒక వాకింగ్ లేక రన్నింగ్ క్లబ్ను ప్రారంభించాలని మీ ఆశయాన్ని గురించి మీ స్నేహితులతో మాట్లాడవచ్చు. ఒక ఆరోగ్యకరమైన ప్రత్యామ్నాయంగా మంచి రుచికరమైన వంటకాలను పంచుకోండి. క్రొవ్వును అధికం చేసి పనికిరాని చిరుతిళ్ల కంటే రాకెట్ బాల్ కోసం జిమ్ వద్ద ఒక స్నేహితుడిని కలవండి. ఈ విధమైన కార్యకలాపాలు మీ వ్యాయామాన్ని ఇంకా ఉత్సాహకరంగా, ఆనందంగా ఉండేట్లు చేస్తాయి. అలాగే మిమ్మల్ని మీ స్నేహితులకు దగ్గర చేస్తాయి.
వృశ్చిక రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ స్నేహితుల వద్ద నుండి లేక సహచరుల వద్ద నుండి ఏ విధమైన సహాయ సహకారాలు లభించేటట్లు లేవని భావిస్తూ ఉండవచ్చు. మీరు మీకు కొంత సహాయం సహకారం అవసరం ఉన్నాయి ఇప్పుడు, కాబట్టి మీరు కొంత డిసప్పాయింట్ కావచ్చు. కానీ గుర్తుంచుకోండి, ప్రతి వారికి కొన్ని హద్దులు ఉంటాయని.
వృశ్చిక రాశి రొమాన్స్.
ఈరోజు మీరు చేసినటువంటి సహాయాన్ని మెచ్చుకుంటూ మీ ఆప్తులైన వీరి దగ్గర నుండి ఒక అనుకోని బహుమతిని అందుకుంటారు. అతని యొక్క విశాల హృదయానికి, ఆలోచన సరళికి మీరు ఆశ్చర్యంలో మునిగిపోతారు. వారి అభిమానంలో ఉండే వెచ్చదనాన్ని అనుభవించండి. అలాగే తిరిగి అటువంటి దానిని వారికి కూడా ఇవ్వండి. ఈరోజు మీ బాంధవ్యంలో కృషి చేస్తున్నట్లయితే మీ గురించి మీ ఆప్తులు ఎంత శ్రద్ధ తీసుకుంటున్నారో అన్న విషయం తెలుసుకుంటారు. ఎంజాయ్ చేయండి.
వృశ్చిక రాశి కెరియర్.
పనిలో విజయాన్ని సాధించడంలో ఆత్మవిశ్వాసాన్ని, మీ వృత్తి నైపుణ్యాన్ని పెంపొందించుకోవటం మీకు ఒక కీలకమైన అంశం. మీ ఆఫీసులో మీరు ఒక నాయకుడని పేరు తెచ్చుకోవడానికి ఎటువంటి ఛాలెంజ్నైనా సరే స్వీకరించండి. మీ పనిలో అలసత్వం చూపించే స్వభావం మీ పని భారాన్ని, ఒత్తిడిని ఇంకా పెంచుతుంది. అలాగే మానసిక ఒత్తిడి కూడా పెరిగిపోతుంది. మీలో ఎవరైనా అదనపు పనిని దాటవేయడం కానీ తప్పించుకోవాలని చూస్తే దానికి మీ పై అధికారులు నిరుత్సాహంతో కలవరపడవచ్చు. మీ ఏకాగ్రత, అంకిత భావం వృత్తి విజయానికి చాలా కీలకమైన అంశాలు. అందుచేత మీ విశ్వాసాన్ని ఉన్నత స్థాయిలోనే ఉండనివ్వండి. అలాగే మీ విజయ సాధన కోసం ధైర్యమైన నిర్ణయాలు సరైన టైంలో తీసుకోండి.
వృశ్చిక రాశి ఫైనాన్స్.
మీరు ఈ రోజు చేసిన ఆర్థిక పెట్టుబడుల ఫలితంగా లభించిన ఆర్థిక లాభాలు మీకు అనుకున్న దానికంటే అధికంగా ఉంటాయి. ఒకవేళ మీరు మీ వ్యాపారాన్ని ఇంకా విస్తృతపరచాలని యోచిస్తూ ఉంటే దానికి ముందడుగు వేయటానికి ఇదే సరైన టైము. ఆస్తి వ్యవహారాలు చేపట్టే సూచనలు కనిపిస్తున్నాయి ఇప్పుడు. అలాగే పెట్టుబడులు కూడా తెలివిగా పెడితే మీకు దీర్ఘకాలిక లాభాలు వస్తాయి. మీరు మంచి అవకాశాలను ఎంచుకోండి, కానీ ఇటువంటి ఫలప్రదమైన టైమును మీ లాభానికి సద్వినియోగం చేసుకోండి. భవిష్యత్తులో మీ జీవితంలో ఇంకా పై పైకి పోగలిగేటట్టుగా.
వృశ్చిక రాశి హెల్త్.
ఈరోజు సాధారణంగా మీరు మంచి ఆరోగ్యంతోనే ఉన్నారన్న భావాన్ని కలుగజేస్తుంది. గత కొద్ది కాలంగా పరిస్థితి ఇంత బాగాలేదు. ఈ మంచి టైమును ఇప్పుడు ఎంజాయ్ చేయండి. ఇప్పుడు శారీరక నొప్పులు ఏమైనా ఉంటే ఇప్పుడు అణగారిపోతాయి. అంచేత ఇది మీకు హాయిగా బయటపడి ఎంజాయ్ చేస్తూ కాస్త ఫ్రెష్గా గాలిని పీల్చుకునే టైము. అలాగే వ్యాయామం చేయడానికి కూడా మీరు తీసుకునే ఆహారం కూడా మామూలుగానే ఉంటుంది. అయితే ఈ మధ్య కాస్త బద్ధకం మీలో ప్రవేశించినట్లుంది. చిరుతిళ్లకు దారితీస్తూ మీలోని క్రొత్త వైఖరిని మీరు గమనిస్తూ ఉండాలి.
ధనుర్రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ ధోరణిలో కాస్త రిఫ్లెక్టివ్గాను అంతర్ముఖంగాను ఉన్నట్లు ఫీల్ అవుతారు. ప్రస్తుతం మీరున్న ఇంత విజయవంతమైన స్థాయికి ఎలా చేరుకోగలిగానా అని గట్టిగా మిమ్మల్ని మీరే అడుగుతారు. అలాగే భవిష్యత్తులో మీకోసం ఏ మార్గం కాచుకుని ఉంది, మీ ప్రస్థానానికి ఎవరు సహాయపడుతున్నారని తెలుసుకోవటానికి ఎంతో ఆరాటపడతారు.
ధనుర్రాశి రొమాన్స్.
మీ చుట్టూ ఉండి మిమ్మల్ని అభిమానిస్తూ ప్రేమించే వారితో ప్రకాశిస్తూ ఉండే కాంతిలో మీరు మైమరిచిపోతూ ఆనందించండి. వీరిలో మీ కుటుంబం, మీ భాగస్వామితో సహా కలిసి ఉంటారు. ఈరోజు మీరందరూ కలిసి ఉండి పొందే ఆనందం మీకు లోపల బ్రహ్మాండమైన సంతోషాన్ని, హాయిని ఇస్తుంది. నవ్వుతూ, కేరింతలు కొడుతూ, పాత జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ, భవిష్యత్తు గురించి ఊహించుకుంటూ ఈరోజు మీకు ఇచ్చే ప్రతి దాంట్లోనూ కూడా మునిగి తేలండి.
ధనుర్రాశి కెరియర్.
వృత్తి రంగంలో మీరు నిత్యంలో కొన్ని మెట్లను పైకి ఎక్కగలరు. ఇంత కొద్ది కాలంలోనే ఇటువంటిది జరుగుతుందని మీరు కూడా ఆశించి ఉండనటువంటి విషయం ఇది. మీరు చేసిన కృషి, చేపట్టిన చర్యలు అన్నీ చివరకు ఫలితాలు ఇచ్చాయి. మీరు కోరుకున్నట్లుగానే భవిష్యత్తులో మీ యొక్క ఆర్థిక ప్రణాళికను తయారు చేసుకోవడానికి ఇది ఒక అవకాశాన్ని ఇచ్చింది.
ధనుర్రాశి ఫైనాన్స్.
మీరు అద్దె ఇంట్లో కానీ లేక ఫ్లాట్లో కానీ ఉంటున్నట్లయితే ఈ రోజు మీరు కలలుగానే మీ ఇంటి కోసం వెతకటం ప్రారంభించవచ్చు. ఈ సందర్భంలో మీరు తీసుకునే చొరవ మంచి ఫలితాన్ని ఇవ్వచ్చు. మీరు ఎన్నాళ్ళు ఎదురు చూస్తున్న ఇంటిని ఈ రోజుల్లో మీరు కనిపెట్టవచ్చు. లేకపోతే కనీసం ప్రోత్సాహకరమైన కొన్ని ఆధారాలైనా మీకు దొరుకుతాయి. ఎక్కడ అటువంటి ఇల్లు దొరుకుతుంది, దానికి చెల్లింపులను ఎలా చేయాలన్న వాటి గురించి ఆల్ the best.
ధనుర్రాశి హెల్త్.
వయసు ఉడిగిపోతోందనే అనవసరపు ఆందోళన మీకు మానసిక ఒత్తిడిని కలుగజేస్తుంది. రోజు మీ జీవితంలో వయసు మీరిపోవటం, ఉడిగిపోవటం అనేవి సహజ లక్షణాలు. మీరు వాటిని ఆపలేరు, ఏమీ చేయలేరు. మీరు చేయవలసిందల్లా ఈ వయసు ఉడిగిపోతోందన్న విషయాన్ని బహుశా కొంతకాలం పాటు వాయిదా వేయగలరేమో. దీనికోసం ఆరోగ్యకరమైన అలవాట్లను చేసుకుంటూ ప్రతి సందర్భంలోనూ ఆనందంగా, సంతోషంగా ఉండటానికి ప్రయత్నించండి. వయసు ముదిరిపోతుందన్న బాధ నుండి ఇవన్నీ మిమ్మల్ని కాస్త విముక్తుల్ని చేయవచ్చు.
మకర రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ గురించి మీరు ఆత్మావలోకనం చేసుకుంటూ స్వయం శోధన చేసుకునే రోజు. మీ మైండ్లో ఉండే నాలుగు మూలలను మీరు తెలుసుకోగలుగుతారు ఈరోజు. అలాగే మీ వ్యక్తిత్వాన్ని గురించి కూడా, మీ గురించి అంతర్గతంగాను బాహ్యంగాను కూడా తెలుసుకున్నట్లు మీరు ఫీల్ అవటం జరుగుతుంది. ఇది మంచి పరిణామం.
మకర రాశి రొమాన్స్.
ఒకవేళ మీరు ఒక పేరెంట్ అయినట్లయితే మీ బిడ్డ కోసం, ఒక కాబోయే దాంపత్య భాగస్వామి కోసం చూస్తూ ఉంటే ఈరోజు మీరు విజయాన్ని సాధిస్తారు. చివరికి ఒకరిని కలవడంతో ఒక పేరెంట్గా తృప్తిపరచడం మీకు కొంచెం కష్టం అనిపించినా చివరికి ఈరోజు సరైన కుదిరినటువంటి ఒక భాగస్వామిని మీరు కనుగొనగలరు.
మకర రాశి కెరియర్.
సాధారణంగా చూస్తే మీరు ఆత్మాభిమానం మెండుగా ఉన్నవారే. కానీ ఈ రోజు మాత్రం మీ ప్రత్యర్థుల వల్ల మీకు ఒత్తిడి బాగా పెరిగిపోయి ఉండటం వల్ల మీలో ఆత్మవిశ్వాసం కాస్త సన్నగిల్లిపోవటం ఆరంభమైనట్లు మీకు అనిపిస్తుంది. అయితే మీ మనసును దిటవు చేసుకోండి. వారి ప్రభావం మీ మీద పడకుండా అడ్డుకోండి. మీ పోటీదారులు చెప్తున్న దాన్ని బట్టి మీ గురించి మీరు ఏ విధమైన తీర్పు ఇచ్చుకోకూడదు. కానీ దీని గురించి మీ స్నేహితులు చెప్పగలరు. అయినప్పటికీ మీలో ఉండే మంచి లక్షణాలను తెలుసుకోండి. వాటిపై నమ్మకం ఉంచండి. వాటిపై విశ్వాసాన్ని పెంచుకోండి.
మకర రాశి ఫైనాన్స్.
మీ ఆర్థిక పరిస్థితిని చక్కబెట్టుకోవడానికి మీరు ఈ రోజు ఒక ఆర్థిక నిపుణుడి సలహాను తీసుకోవచ్చు. అయితే ఇటువంటి సలహా ఇచ్చే నిపుణుని సరిగ్గా ఎంచుకునేటట్లు చూసుకోండి. ఈ రోజు మీరు తీసుకున్న సలహా మామూలుగా మిమ్మల్ని సరైన మార్గంలోనే నడిపిస్తుందనుకోవచ్చు. మీరు మీ ఆర్థిక విషయాలు సరైన మార్గంలో పడేట్టు చూసుకోండి.
మకర రాశి హెల్త్.
మీ బరువును అదుపులో ఉంచుకోవడానికి అలాగే మొత్తం మీద ఆరోగ్యంగా కాలక్షేపం చేయడానికి ఈరోజు మీకు యోగా మరియు ధ్యానాన్ని ఒక మార్గంగా ఎంచుకుంటారు. మీ చర్మం మెరిసిపోతూ ఉండవచ్చు ఈరోజు. ఈ మధ్యకాలంలో మీ శరీరంపై ఉన్న మచ్చలు ఏమైనా ఉంటే అవి ఈరోజు మాయమైపోతాయి. మీరు ఎందుకంత అద్భుతంగా ఉన్నారో అని అందరూ మిమ్మల్ని అడుగుతున్నట్లు గ్రహిస్తారు.
కుంభరాశి ఓవర్వ్యూ.
ఈరోజు సాంఘిక రంగంలో మీ కార్యక్రమాలు వేడెక్కుతున్నట్లు అనిపిస్తుంది. మీరు చాలా కాలం నుండి మిస్ అయిపోయిన మీ స్నేహితులను తిరిగి కలుసుకోవాలని మీరు చాలా ఆసక్తిగా ఉంటారు. ఈ విధంగా వారితో కాలక్షేపం చేయటం మీరు బాగా ఎంజాయ్ చేస్తారు. అలాగే మీ పనిలో కనిపించే కసిని కూడా మీరు పెంపొందించాల్సిన అవసరం ఉంది.
కుంభరాశి రొమాన్స్.
ఈ మధ్య మీరు ఒక సంబంధం కలుపుకోవాలని మొదలు పెడితే ఈరోజు అది తిన్నగా ఒక దీర్ఘకాల ఏర్పాటుగా పరిణమించబోతోందని మీరు గ్రహిస్తారు. గత కొద్ది కాలంగా అభిప్రాయాలు, మనోభావాలు నెలకొల్పబడటంతోనూ మీరు ఈ సంబంధం కోసం చేసిన కృషి, శ్రమ ఇటువంటి స్థితికి పునాదిని వేశాయి. ఇటువంటి మీ మనోభావాలు, భావావేశాలు మిమ్మల్ని ముంచెత్తుతూ ఉండటంతో మీరు ఒక స్పష్టమైన ఆలోచన వైఖరితో ఉండవలసి ఉంటుంది ఈ విషయంలో.
కుంభరాశి కెరియర్.
మీరు గనక ఒక క్రొత్త ఉద్యోగానికి ప్రయత్నిస్తూ ఉంటే ఈరోజు అటువంటి శుభవార్తను అందుకునే అవకాశాలు మెండుగానే కనిపిస్తున్నాయి. పాత స్నేహితులు మీరు పరిశీలించవలసిన ఉద్యోగ అవకాశం పొందగలిగే ఒక వార్తను మీకు అందించవచ్చు. అటువంటి తరువాత లభించబోయే గొప్ప పొజిషన్ కోసం ప్రతి అవకాశాన్ని పరిశీలించండి. భవిష్యత్తులో మీ ఉద్యోగంలో మంచి అభివృద్ధిని సాధించడానికి ఈరోజు మీకు ఒక గొప్ప అవకాశం దొరకబోతోంది.
కుంభరాశి ఫైనాన్స్.
ప్రస్తుత సమయంలో రియల్ ఎస్టేట్ వ్యవహారాన్ని చక్కబెట్టుకోవటానికి అనువైన టైము. అది మీకు అత్యధిక ధరను పలుకుతుంది. మీరు గనక సరైన కొనుగోలుదారుని చూసినట్లయితే, ఒక కొత్త స్థలంపై కానీ భవనంపై కానీ మీరు కన్ను చేసినట్లయితే ముందుకు సాగిపోండి. దానికి మీరు ఒక ఆఫర్ని ఇవ్వండి. ఈరోజు మీకు మంచి బేరం వస్తుంది.
కుంభరాశి హెల్త్.
మరింత ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటారు. అలాగే మీ చుట్టుప్రక్కల వారిని కూడా సరదాగా, ఉత్సాహంగా ఉండేట్లు చేస్తారు. మీ వినోద, సరదా కలిగించే చేష్టలతో ఇది మీకు దేవుడిచ్చిన ఒక వరం లాంటిది. ఇతరుల జీవితాలను కాంతిమయం చేయడానికి దీనిని సద్వినియోగం చేయండి. మీకు తెలియకపోవచ్చునేమో కానీ మీ చుట్టూ ఉండేవారికి కాంతిని ప్రసాదింపజేసే ఒక సూర్యుడిలాగే కనిపిస్తూ ఉండవచ్చు మీరు.
మీనరాశి ఓవర్వ్యూ.
ఈరోజు పెండింగ్లో ఉన్న ప్లాన్లను అన్నింటినీ కార్యాచరణలో పెట్టే మూడ్లో ఉంటారు. వాటిని అలాగే ఆలస్యం చేస్తే సాగదీయటానికి మీరు ఒప్పుకోరు. ఆ ఓర్పు కూడా ఉండదు. కేవలం ఫలితాలనిచ్చే పరిష్కారాలనే ఎంచుకుంటారు. ఈరోజు మీ ప్రాజెక్టులన్నింటిలోనూ మీరు ముందంజ వేయాలని కోరుకోవటం మీ ప్రత్యర్థులను అబ్బురపరుస్తుంది.
మీనరాశి రొమాన్స్.
ఈరోజు మీ భాగస్వామితో డేటింగ్పై బయటికి వెళ్లేందుకు ఆలోచించండి.
అంకితభావంతో ప్రేమగా ఉండేవారు స్నేహ సంబంధమైన సంతోషాన్ని, ఆనందాన్ని మరియు సామరస్యాన్ని ఆస్వాదిస్తారు మనసారా. మీ భాగస్వామికి మీలోని తమ పట్ల ఉన్న ప్రణయభరితమైన పార్శ్వాన్ని చూపించండి ఈరోజు. ఒకవేళ మీకు వివాహమైనట్లయితే డేటింగ్పై మీ భాగస్వామితో బయటకు ఎందుకు వెళ్ళకూడదు? మీరు చాలా కాలం క్రిందట చేస్తూ ఉన్నట్లు.
మీనరాశి కెరియర్.
వృత్తిలో మీ పరిమితులు ఏమిటో తెలుసుకుని ఉండటం మంచిది. మీ ప్లాన్ ప్రకారం మీ ఐడియాలు, అత్యున్నతమైన ఆశయాలు పనిచేయకపోయినంత మాత్రాన నిరుత్సాహపడకండి. ఇవన్నీ తాత్కాలిక ఆటంకాలు మాత్రమే. వీటిని మీరు అధిగమించగలరు కూడా. మీ పట్టుదల, శ్రద్ధ మిమ్మల్ని మీ ఉద్యోగంలో చాలా దూరం తీసుకెళ్తాయి. అలాగే మీరు కూడా మీ ఆశయాలను చాలా వరకు నెరవేర్చుకోగలుగుతారు.
మీనరాశి ఫైనాన్స్.
కుటుంబ ఆస్తుల గురించి కాస్త తగాదా పడే అవకాశం కనిపిస్తోంది ఈరోజు. వారసత్వపు ఆస్తి లేక ఇతర కుటుంబ ఆస్తులపై చర్చలు చేయడం మానండి. వివాదం తప్పనిసరి అన్నట్లు కనిపిస్తోంది కాబట్టి ప్రస్తుతానికైతే దీనిని సత్వర పరిష్కారం కనిపించడం లేదు. అందుచేత తెలివైన వివేకవంతమైన పని ఏమిటంటే ప్రస్తుతానికి ఈ విషయం గురించి చర్చించడం వాయిదా వేయటమే.
మీనరాశి హెల్త్.
మీ ఆవేశాలను అదుపు చేయడంలో ఈరోజు మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆహారం కోసం, త్రాగుడు కోసం, లేకపోతే సిగరెట్ల కోసం మీరు పడే ఆరాటమే దీనికి కారణం కావచ్చు. ఈరోజు మీ ఆవేశాలను కాస్త అదుపులో పెట్టుకుంటూ సంయమనం పాటించవలసిన రోజు. కేవలం ఈ ఒక్క రోజులోనే మీరు మీ జీవితాన్ని మలుపు త్రిప్పలేకపోవచ్చు, కానీ మీరు అనుసరిస్తున్న మార్గం సరైనది అన్న తృప్తి అయినా మిగులుతుంది మీకు.